Good afternoon all of you. Welcome to AnjanTV1News. ప్రభుత్వ చౌక ధాన్యపు డిపో నందు బియ్యం తూకాలు సక్రమంగా వేయాలని సిపిఐ డిమాండ్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం హిందూపురం పట్టణంలోని సిపిఐ కాలనీ నందు స్టోర్ డీలర్ ప్రజలకు తక్కువ తూకాలు వేస్తున్నారని మహిళలు ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో వెంటనే సిఎస్టికి విషయం తెలిపి ఇలాంటి వాటిపై చర్యలు తీసుకోవాలని సిపిఐ నాయకులు వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ తరుణంలో వెంటనే సిఎస్టి ఘటనా స్థలానికి చేరుకుని ఇలాగే నిర్వహిస్తే సీజ్ చేస్తామని షాప్దారులకు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బాధితులు అసియా బాను, యాస్మిన్, అనుష, అస్మా, శాంతమ్మ తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలోని సిపిఐ కాలనీ వద్ద స్టోర్ దగ్గర ఈడ ఉన్నాము. ఈ స్టోర్లో వచ్చేసి ఒక్కొక్కరికి 5 కేజీలు, 4 కేజీలు, 3 కేజీలు తక్కువ ఇస్తున్నటువంటి పరిస్థితి. 15 కేజీలు ఉన్నటువంటి వాళ్ళకి 3 కేజీలు తక్కువ ఇస్తున్నారు. 20 కేజీలు ఉన్నటువంటి వాళ్ళకి 4 కేజీలు తక్కువ ఇస్తున్నారు. 35 కేజీలు ఉన్నటువంటి వాళ్ళకి 5 కేజీలు తక్కువగా ఇస్తున్నారని చెప్పి ఈరోజు ప్రజలంతా కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. అలాగే జనాలకి ఏదైతే తూకం వేసేటటువంటి స్కేల్ కూడా జనం వైపు తిప్పుకోకుండా వేసే వాళ్ళు వాళ్ళ వైపు తిప్పుకున్నారు. జనానికి ఎంత తూకం వేస్తున్నారో కూడా ఇప్పుడు ఇక్కడ తెలిసేటటువంటి పరిస్థితి లేకున్నటువంటి పరిస్థితి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టోర్ డీలర్కి సంబంధించినటువంటి వాళ్ళ అత్త ఏం చెప్తాందంటే, ఆమె వచ్చేసి 5 కేజీలు 6 కేజీలు కాదు, మాకు 8 కేజీల వరకు కాటాలో తక్కువ వస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే విషయాన్నే మేము హిందూపూర్ సిఎస్డిటి గారి హారతి మేడం గారికి చెప్పగా మేడం గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మేము 3 నెలలు ఇంకా కాటా వేసి ఇస్తున్నామని చెప్పి కూడా సిఎస్డిటి గారు చెప్పారు. అయితే కాటా వేసి ఇచ్చి సక్రమంగా బియ్యం వేస్తా అంటే పేదలకు ఇవ్వాల్సినటువంటి బియ్యము పక్కదారి పడుతున్నాయి. వెంటనే పేదలకు ఇవ్వాల్సినటువంటి బియ్యము ఈరోజు సక్రమంగా ప్రజా పంపిణీ వ్యవస్థ బాగా చేస్తామని చెప్పి ఈరోజు నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు చెప్తున్నారు. అయితే ఇది కింది స్థాయిలో అమలు సక్రమంగా లేదు, సక్రమంగా అమలు చేయాలని చెప్పి కూడా మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తహసీల్దార్ కార్యాలయాల ముందు ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా తెలియజేస్తున్నాం. ఎన్ని కేజీలు తక్కువ వస్తాయి?
చెప్పండి కందిబేళ్ళు ఇచ్చిండారు, ఇచ్చేతావంతా ఇచ్చినారు ఎందుకు లేదా అడగాల కదా అది.
అవునా?
వీళ్ళు వచ్చినా న్యూస్ వాళ్ళు చెప్తే అది చెప్తారు ఎందుకు ఇచ్చినారా లేదా అని.
సెంచులు తీసేయనా అంటే నేను అట్లేదమ్మా, మేము సెంచులు తీసేదో నీకే ప్రసాలుగా ఇస్తామన్నాడు ఆయన. అట్లే సంచులు పెట్టింటారు దాని మీద, స్కేల్ మీద అన్ని తక్కువ వస్తాయి. సంచులు ఒక 3 కేజీలే ఉంటాయి దాని మీద.
మేడం, ఆ మాట చెప్పిన దానికి ఆయమ్మ మీకు ఇక్కడ ఇచ్చలేదు స్టోరు, వేరే పోయి వేయించుకోండి అని చెప్తా ఉన్నారు మేడం.
చెప్తున్నానే తిప్పి పెట్టింది అది.
అట్లా చెప్తే ఎట్లా మేడం? అందరి కోసమే కదా మేము చెప్తా ఉండేది.
ఆమెను రానేయద్దండి ఇక్కడ.
ఏం మన కోసం ఒకటి చెప్తా ఉన్నామా? అందరి కోసమే కదా మేడం మేము మాట్లాడుతూ ఉండేది.
ఫస్ట్లో ఏం చెప్పినారమ్మా?
ఏం స్కేలు ఈ పక్క తిప్పండి జనాల కాడ, మీరు ఆ పక్క తిప్పుకుంటే ఎట్లా, సంచులు పెట్టకండి అంటే లేదు మీకు ఇక్కడ వేసేలేదు, వేరేతో పోయి వేయించుకోండి అని చెప్పినారు. వాటికి నేను ఏం చెప్పినాను, మేము వచ్చి మాట్లాడుతూ ఉన్నామని, మాకు ఒకటే కరెక్ట్గా వేసి వేరే వాళ్ళకి అన్యాయం చేయకూడదు, అందరికీ స్కేల్ ఈ పక్క జనాలు చూడల్లా, కరెక్ట్ స్కేల్ మీద బియ్యం కరెక్ట్గా వేయాలా అని సంచులు పెట్టకూడదు అని చెప్పినాను మేడం. ఆ మాట చెప్పిన దానికి ఆ అమ్మ అట్లా మాట్లాడింది మేడం.
అంతకుముందు ఎన్ని సంచులు పెట్టినారు మీరు రాకుండా?
మేము అందరి కోసమే 4 సంచులు, 3 సంచులు, 4 సంచులు పెట్టినారు మేడం. 4-5 కేజీలు తక్కువ వస్తా ఉన్నాయి.
క్యా తౌసీఫ్
ఎట్లా మేడం? వచ్చేది 25 కేజీలు, దాంట్లో 5 కేజీలు తక్కువ అయితే 20 కేజీలకి ఏం తినాలా మేడం?
సునోబై
నెలంతా మేము
ఇది ఎప్పటి నుంకా జరుగుతుందమ్మా?
చాలా రోజుల నుంచి జరుగుతా ఉంది.
ముందు నీకా ఇట్లా ఇస్తున్నారా? ఆహా. ఇంత
ఇంకా 3 నెలల నుంచి మేము కొట్లాడుతా ఉన్నామని మాకు కరెక్ట్ గా వేస్తారు.
ముందే ఆయన కూడా వచ్చి చెప్పినామన్నా మేము చెప్తే వచ్చేది తక్కువ, మేము వేసేదే
మళ్ళీ మేము వెళ్ళిపోయినాక సంచులు పెట్టి మళ్ళీ ఇసుక ఆ పక్క తిప్పుకుంటా ఉన్నారు. అది మాకు తెలుసు మేడం. అయినా కానీ మేము చెప్పిపోయినాం కదా, అందరికీ ఒకే న్యాయమే చేయండి అని. ఎట్లా చేస్తారు మేడం అట్లా?
మన నెల ఎక్కువ వేసేసిండారంట, 3-3 కేజీలు బియ్యము, అందుకే నెల తక్కువ చేస్తున్నాము అంటారు వాళ్ళు.
అట్లా న్యాయంగా మాట్లాడుతున్న దానికి ఆ అమ్మ మీరు ఇక్కడ రాకండి వేరే తవ్వుకోండి అంటే ఎట్లా మేడం? స్టోర్ ఉంది ఎవరికి కోసమే, మన కోసమే, పేదల కోసమే కదా మేడం పెట్టేది. ఆ అమ్మ అట్లా ఎట్లా మాట్లాడుతుంది మేడం? ఆ మాట ఎట్లా చెప్తుంది మేడం ఆ అమ్మ?
यार అన్నలే మా కరెక్ట్ బోలేనమ్మా అబో కరెక్ట్ దాల్.
ఇట్లే కానీ చేస్తే మేము వచ్చి అందరూ ఎంఆర్ ఆఫీస్ తా కూర్చుంటాం మేడం. అంతే మేడం.
ఓకే,
ఆ మాటే మేడం జరిగేది.
अच्छा
ఏం మాట్లాడుతున్నామని మాకు కరెక్ట్ గా వేసి మళ్ళీ వేరే వాళ్ళకి కూడా అట్లా చేయకూడదు, అందరు జనాలకి కూడా కరెక్ట్ గా వేయాల, అంతే మేడం.
नहीं ले माँ सबको दलाती ले। तौसीफ देखा, 2 क्विंटल की 3 क्विंटल शॉर्टेज आए तो परवाह नहीं, सबको करेक्ट डाल को भेज डालो तो
అంతే మేడం. డైరెక్ట్ పోయి వచ్చి మేము ఎంఆర్ ఆఫీస్ లో వచ్చి కూర్చుంటాము.
करेक्ट डालो बात चुपके नहीं तो अपने पास फिर
हरारत।
కరెక్ట్ గా వేయాలి
होना नहीं।
ये क्या की प्रॉब्लम है होगा
మాటలు సక్రమమ్మ, నువ్వు రావద్దమ్మా ఇక్కడ.
मामूली।
గట్టిగా మాట్లాడు. అచ్చా.
హిందూపురం నుంచి మాట్లాడుతున్నాము. నా పేరు ఆసియా బాను. వీళ్ళకి స్కేల్ ఇక్కడ తిప్పండి మేము తిప్పేలేదు అంటని మా మీదే దౌర్జన్యం చేస్తా ఉండారు వీళ్ళు. అందుకని మేము అడిగిన దానికి ఇక్కడ వేసలేదు మీకు బియ్యము, అక్కడ పోయి వేరే దగ్గర వేయించుకోండి మీరు, మా స్టోర్ దగ్గర రాని వద్దండి మీరు అంటని మా మీదే దౌర్జన్యం చేస్తా ఉన్నారు. మేము ఇలాగే కానీ వీళ్ళు చూస్తే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మేము ధర్నా కూర్చుంటాము అందరూ పోయి.
ఎన్ని కేజీలు తక్కువ వస్తున్నాయా?
మాకి 30 కేజీలకి 25 కేజీలు వస్తుంది. 5-5 కేజీలు 6-6 కేజీలు తక్కువ ఇచ్చేస్తా ఉన్నారు బియ్యము. అందుకని మేము బీదోళ్ళు పోరాడుతున్నాము, మాకి న్యాయం జరగాల అంటని.
ఏం?
వేపించుకోవద్దండి, మీరు ఈ స్టోర్ కి రావద్దండి, ఏడన్నా పోయి వేపించుకోండి.
ఎవరు అంటండి ఇది?
అదో ఆయమ్మ, అదో ఆయమ్మ.
అవునా? ఏమ్మా ఎందుకన్నావు అట్లా?
ఆయన కొట్లాడుతా ఉంటే
కాదమ్మా, మేము కొట్లాడుతుండేది కాదు, జనా స్కేల్ జనాల కన్నా ఈ పక్క తిప్పండి.
కొంచెం తీయమ్మా, సైడ్ తీయండి. ఎందుకన్నారు అట్లా? ఇప్పుడు జనాలకి స్కేల్ ఎందుకు మీరు తిప్పుకోలేదు? కొంచెం జనాలకి ఎందుకు స్కేల్ కనపడకుండా పెట్టినారు?
మాకు తక్కువ వస్తుంది కదా, మాకు తక్కువ వస్తుంది కదా, తక్కువ వచ్చేది 5, 6, 8 కూడా వచ్చేసింది.
ఏం తక్కువ వస్తుంది? ఎన్ని కేజీలు తక్కువ వస్తుంది? ఎన్ని దాంట్లకి? ఎన్ని దాంట్లకి?
50కి
50 కేజీలకా? ఆడ కాటా వేసుకొని వస్తాన్నారా కదా?
కాటా ఏం లేదు, బండి వస్తారు ఊరికి, కాటా లేదు, బండి వస్తారు ఊరికి.
అవునా? దానికి మీరు ఎన్ని కేజీలు తక్కువ వేస్తున్నారు జనాలకి?
కేజీ, 2 కేజీ, కేజీ,
ఎన్ని సంచులు పెట్టినారు?
రెండు పెట్టినాను మేము,
ఓకే ఓకే.
సంచులు కూడా రెండు పెట్టినాము.
ఎందుకు పెడుతున్నారు అట్లా సంచులు?
అదంతా నాకు అడిగేది మాకు చెప్పేకి రాదు.
అవునా? ఇంతసేపు చెప్పినారు కదా మీరే అన్నీ. ఎందుకు పెట్టినారు బ్రదర్? ఎందుకు పెట్టినారు?
ఇంత జనాలు ఉన్నారు చూడి, వాళ్ళ ఇద్దరు వచ్చినారు చూడు కొట్లాటికి.
కేజీ కేజీనే కాదు, కేజీ కేజీనే కాదు. ఇప్పుడు మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటున్నా. జనాలకి ఎన్ని సంచులు పెట్టినారమ్మా?
మూడు పెట్టినారు మారనా, మూడు పెట్టినారు.
3 సంచులు పెట్టినారా మీరు?
చూడు, ఆయన ఒకటే చెప్తాను, ఎవరన్నా చెప్తే
అవును, కాదు, స్కేల్ కాదు కదా, కాదు, స్కేల్ ఎందుకు అక్కడ పెట్టినారు? స్కేల్ జనాలకు కదా మీరు చూపించాల్సింది. అంటే మీకు ఒకటి కనపడితే చాలా, జనాలకు కదా కనపడాల్సింది తూకమేసేది. మీరు ఎన్ని కేజీలు తూకమేస్తున్నారు జనాలకు కనపడాలా వద్దమ్మా? ఎలా అట్లా పెట్టినారు?
ముందు నుంచి అట్లే పెట్టి
ముందు నుంచి అట్లే పెడితే ఇప్పుడు పెట్టాలి కదా.
మేము ఏం తక్కువ చేస్తా ఉండేది కదా, కేజీ అర్ధ కేజీ మాకు చెప్పినారు, అంతే తక్కువ వేసేది మేము.
మీరు కాదు, ఆడ చూడు ఎన్నికి మీరు ఎందుకు అక్కడ పెట్టారు?
అడగండి, అన్న అడుగు.
ఎందుకు అక్కడ పెట్టినారు? ఎందుకు అక్కడ పెట్టినారు? ఎన్ని కేజీలు తక్కువ వేస్తున్నారమ్మా? ఎన్ని కేజీలు తక్కువ వేస్తున్నారు?
4 4 కేజీలు.
అవునా? ఎందుకు?
వాళ్ళిద్దరే చెప్పేదన్నా,
మీరు ఇక్కడ ఎందుకు వస్తారు అని చెప్తా ఉన్నారు వాళ్ళు. వేరే పోండి, మేము అంతే వేసేది అంటున్నారు.
ఆహా.
నెలలో 3 కేజీలు ఎక్కువ వేసినాము అందుకని అంటారు.
ఏమే బాబు, ఏమ్మా సంచులు పెడతాన్నారా? సంచులు పెడతాన్నారా? ఎన్ని కేజీలు తక్కువ వేస్తున్నారు?
4 కేజీలు, 5 కేజీలు, 5 కేజీలు
ప్రతిసారి ఇట్లే చేస్తున్నారా?
అట్లే చేస్తా ఉన్నారు
సరేలేండి, ఓకే.
వాళ్ళు. మాట్లాడిన దానికి వాళ్ళకి మేము ఇక్కడ రావద్దు.